ఈ నెల ఇరవైన నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలో జరిగే సుదర్శన యాగాన్ని విజయవంతం చేయాలని అధికారులు, పత్రికా విలేకరులు హాజరు కావాలని, రాబోయే రోజుల్లో రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి అవకాశం దేవుడు కల్పించాలని కోరుతూ ఈ యాగం చేస్తున్నట్టు కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెలిపారు. ఆయన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సుదర్శన యాగంలో లక్ష టెంకాయలు పైచిలకు కొట్టడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ పాల్గొని నలభై మంది వేద పండితుల ఆశీర్వచనాలు సేకరించాలని ఆయన కోరారు.
ముఖ్యంగా ఇరవయవ తేదీ జనవరి శనివారం మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో జనవరి ఇరవై ఆరు శనివారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మన కొడవలూరు మండలం రాజుపాళెం గ్రామంలో శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టాం. ఇందులో లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. ఐదు మండలాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు, పత్రికా విలేకరులు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి అమ్మవారికి మీ చేతుల మీదుగా టెంకాయ కొట్టి ఆశీర్వచనం తీసుకోవాలని చెప్పి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. చాలా పెద్ద కార్యక్రమం చేపట్టాం. అందరూ కూడా ఖచ్చితంగా పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి.